Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించి నేను తీసుకొచ్చేసానండి. ఇది మనకి ప్రముఖ సంస్థ అయినటువంటి నటరాజ్ పెన్సిల్ నుంచి అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. దీన్ని అయితే మనకి హర్ష సాయి గారు అయితే దీన్ని అయితే ప్రమోట్ చేయడం అయితే జరిగిందండి. దీంట్లో అయితే మనకి పెన్సిల్ ప్యాకింగ్స్ అయితే మనకి డైరెక్ట్గా అయితే ఇంటికి అయితే పంపించేస్తారు. ఇందులో అయితే మనకి స్టార్టింగ్ దీనికి అప్లికేషన్ ఫీజు ఉంటుందండి. 600 ఫీజు అయితే మనం పెట్టుకుంటే కనుక వాళ్ళైతే మనకి అప్లికేషన్ అయితే అవైలబుల్ చేసి మనకి స్టార్టింగ్ అడ్వాన్స్ అమౌంట్ అయితే మనకి పంపించడం అయితే జరుగుతుందండి. ఓకేనండి, దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ అయితే చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం పూర్తి వివరాలకి అయితే వెళ్ళిపోవచ్చు. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసండి. మీరు ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్కి అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకేనండి, మనం ఇక్కడ మెయిన్ టాపిక్ వెళ్తే చూసుకుంటే ఇక్కడ మనకి పెన్సిల్ ప్యాకింగ్స్ అనేవి ఈ విధంగా ఉంటాయండి. ఇక్కడ మనం చూసిన దాని విధంగా ఉంటాయి. ఈ ప్యాకింగ్స్ ఎలా అయితే మనం 100 అయితే 100 ప్యాక్స్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పెన్సిల్స్ అన్నీ కలిపి ఒక బాక్స్లో అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. సైడ్ ఇంకో బాక్స్లో ఏమో మనకి ఈ పెన్సిల్స్కి సంబంధించింది అయితే ప్యాక్స్ అయితే వస్తాయండి. దాంట్లో అయితే మనం పెన్సిల్ డేటా ఉంటుంది. డేటా రాసి మీరైతే పెన్సిల్ సంబంధించి అయితే డీటెయిల్స్ రాసి దానికి బ్యాచ్ నెంబర్ ఉంటుందండి. రాసి మీరైతే యాడ్ చేయాలి. ఎలా అయితే మనకి పెన్నులు కూడా ఇస్తారండి. పెన్నులు అయితే 100 ప్యాక్స్కి అయితే మనకి 15,000 అయితే ఇస్తారు. అంటే ప్యాక్స్ అంటే చిన్నవి ఉండవు, పెద్దవి ఉంటాయండి. ఓకేనండి. ఇంకో ఇక్కడ బాక్స్ ఉంది కదండి మిడిల్లో, ఆ బాక్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు. వీడియో అయితే నేను ప్లే చేస్తాను చూడండి.
घंटा काम करके 4 से 5 हजार रुपए हर दिन कमाओ। इन महिलाओं की तरह पेन पैकिंग करके घर बैठे पेन पैकिंग करना होगा। घर बैठे कंपनी आपको माल देगी, कंपनी का माल पैकिंग करके वापस करिए। और दोस्तों इस तरीके से आप 25 से 30 हजार रुपए महीने का कमा सकते हैं। इसमें किसी भी उम्र के लोग काम कर सकते हैं।
ఇలా ప్యాకింగ్స్ అన్నీ కలిపండి ఇక్కడ మనకి చూసుకోండి.
कंपनी का फोन नंबर, कंपनी का ईमेल आईडी इस वीडियो के कमेंट बॉक्स में है।
ఇక్కడ ఈ ప్యాకింగ్స్ అన్నీ కలిపి ఒక బాక్స్ ఉంటుంది.
जल्दी जाइए, कॉल करिए, अप्लाई करिए, ईमेल आईडी पे कॉन्टेक्ट करके कंपनी से काम लीजिए।
ఆ విధంగా అయితే బాక్స్ ఉంటుందండి. ఆ బాక్స్ ఒక అలాంటి 100 బాక్సులు తయారు చేస్తే మనకి 15,000 శాలరీ అయితే ఇస్తారండి.
घर बैठे बैठे पैसे कमाने का इससे।
ఓకేనండి. ఇంకా మీకు ఎలా ఎలా ఉంటుందని చెప్పి ఇక్కడ చూసి స్టార్టింగ్ ఇక్కడ ఒక బాక్స్ని చూసండి. ఈ బాక్సు వన్ బాక్స్ వన్ బాక్స్ కింద లెక్కండి. ఓకేనండి. ఇలాగా ఈ చిన్న చిన్న ప్యాక్స్ కాదు, పెద్దవి. ఈ బాక్స్ సంబంధించి అయితే మొత్తం 100 బాక్స్ మీకు అయితే తయారు చేసి మీరు అంటే వాళ్ళు ట్రావెలింగ్ ఛార్జ్ మొత్తం వాళ్ళే తీసుకుంటారు, వచ్చి వాళ్ళే పికప్ చేసుకుంటారండి. ఓకేనండి. దీన్ని అయితే మనకి ప్రమోట్ అయితే చేయడం జరిగింది. దీన్ని ప్రమోట్ ఎవరు చేశారంటే మనకి ఇక్కడ చూసుకోండి, మనకి ఈ నటరాజ్ పెన్సిల్ సంబంధించి అయితే మనకి ఇక్కడ ఇది పార్ట్ టైం జాబ్ అండి. ఓకేనండి. ఈ పార్ట్ టైం జాబ్లో ఇక్కడ చూసుకోండి, మనకి కంపెనీల వివరాలు చూసుకుంటే సంస్థ పేరు అంటే మనకి హిందుస్థాన్ పెన్సిల్ ఫ్రై హిందుస్థాన్ సంబంధించి ఫ్రై పరిమితి కంపెనీ చిరునామా ఆల్ ఇండియా ఫ్యాక్టరీ మరియు చేయడానికైతే మీకు రిజ్యూమ్ చూసుకోండి. ఇక్కడ 650 రూపాయలు అయితే మీరైతే అప్లికేషన్ ఫీజు ఇచ్చుకుంటే కనుక వాళ్ళైతే మీకు స్థానం అయితే మనకి మేనేజర్ ఉద్యోగం అయితే ఇస్తారండి. ఇక్కడ ఉద్యోగ రకం అయితే సాధారణ జీవితకాలం. దీన్ని అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ కింద తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఇందులో అయితే ఖాళీలు అయితే ఎన్ని ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఇవ్వలేదు. కానీ ఇక్కడ ఏంటంటే అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరికి మేము ఉద్యోగం ఇస్తాము ఖచ్చితంగా అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. దీన్ని అయితే మనకి హర్ష సాయి గారు అయితే ప్రమోట్ అయితే చేస్తున్నారు. ఇంకొంటి ఇక్కడ గవర్నమెంట్ హిందుస్థాన్ కంపెనీస్ చూసుకుంటే ఇక్కడ మనకి హిందుస్థాన్ కంపెనీ సంబంధించి సిఎస్ఎఫ్ సంబంధించిన వాళ్ళు కూడా ప్రమోట్ అయితే చేయడం అయితే జరిగింది ఈ జాబ్ని అయితే. ఇక్కడైతే మనం అంటే ఈ ఇంటి దగ్గర ఇబ్బంది పడకుండా ఉండడానికంటే చదువుకోలేని వాళ్ళు కూడా చేసుకునే అవకాశం రావడానికి అనమాట. ఇక్కడ చూసుకోండి మనకి ఇక్కడ మనకి వాళ్ళైతే అడ్వాన్స్ నెలకి జీతం 30,000 అయితే ఇస్తారండి. అడ్వాన్స్ జీతం మొదటిసారిగానే మనకి 15,000 అయితే పంపిస్తాము. అండ్ అయితే నేను మీకు 15 రోజుల్లో ప్యాకింగ్ అయితే మెటీరియల్ మరియు 15 రోజుల జీతం అయితే 15,000 కొరియర్ ద్వారా అయితే పంపిస్తామని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ రోజుకైతే మనకి 100 ప్యాకెట్లు అయితే చేయాల్సి ఉంటుందండి. 100 ప్యాకెట్లు ఒక రోజులో చేయాలి. అలా 1000కి అదే 15 రోజులకి 1000కి 100 ప్యాకెట్లు. మీరైతే ఆదాయాన్ని రోజుకి 100 ప్యాకెట్లు లేదా అంతకన్నా ఎక్కువ ప్యాకెట్లు అయితే చేసుకోవచ్చండి. ఓకేనా. 15 రోజులకి అంటే 1000కి 100 ప్యాకెట్లు అంటే 1000 పెన్సిల్ సంబంధించి 100 ప్యాకెట్లు 1000 రూపాయలకంటే 100 ప్యాకెట్లు అయితే చేయాలండి. ఓకేనండి. అంటే అలా 15 రోజులకి 1500 ప్యాకెట్లు అయితే చేయాల్సి ఉంటుంది. ఈ సంస్థ వారు అయితే మనకి చూసుకుంటే చెప్పాను కదండి. ఈ వస్తువుని ప్యాక్ చేసిన తర్వాత మీ ఇంటికి సంస్థ ఇంటికి వస్తువులు అందిస్తుంది. వస్తువుల్ని ప్యాక్ చేసిన తర్వాత కంపెనీ కొరియర్ వాటిని తీసుకుంటారంటే మీరు ఈ ఉద్యోగం పొందాలనుకుంటే కనుక ఈ దశలను అయితే ఖచ్చితంగా అవసరమైన పత్రాలు అయితే కావాలి. ఇక్కడ మనకి ఆధార్ కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలి. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఉండాలి. ప్రస్తుత చిరునామా అయితే మనకి తప్పనిసరిగా ఉండాలి. ఈ రిజిస్ట్రేషన్ ఫీ అయితే 600 ఫీజు అయితే అవసరమండి. ఆ తర్వాత అయితే 10 నిమిషాలు అయితే మేము గుర్తించిన కార్డుని అయితే చేస్తారు మీకు, అంటే మీ ఒక ఐడి కార్డు చేస్తారు. ఆపై వాట్సాప్ ద్వారా అయితే పంపడం అయితే జరుగుతుంది. మరి ఫిజికల్ ఐడి కార్డు కొరియర్ ద్వారా అయితే మీకు డెలివరీ చేయబడుతుంది. ఈ రోజే కంపెనీ నమోదు చేసుకోండి, లేదా మరుసటి రోజు కంపెనీ మీకు 15 రోజులు ప్యాకింగ్ మెటీరియల్ అయితే మరియు 15 రోజులు జీతం 15,000 అడ్వాన్స్ అయితే పంపుతుంది. మీరు ఉద్యోగానికి మగ మరియు ఆడవాళ్ళు ఇద్దరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి పూర్తిగా అయితే ఇంటి నుంచి అయితే మీకు పనిచేసే అవకాశం అయితే లభిస్తుంది. మీరు ముందుగా అయితే నేను నెంబర్ అయితే తెలియజేస్తాను, చూసుకోండి. మీరు ఒకటే వాళ్ళైతే మీకు వాట్సాప్, మీరు వాట్సాప్ చేయగానే వాళ్ళు మీకైతే వాట్సాప్ అయితే చేస్తారు. వాట్సాప్ చేయగానే మీరు అవునా కాదా అంటే నేను ఖచ్చితంగా చేస్తానంటే కనుక వాళ్ళైతే మీకు ఈ మెటీరియల్ సంబంధించి అప్లికేషన్ ఫీజు అయితే పంపిస్తారండి. ఓకేనండి. ఈ నెంబర్ తెలియజేస్తాను, చూసుకోండి. ఇక్కడ నేను నేను ఆల్రెడీ కాంటాక్ట్ అయ్యాను. నెంబర్ తీసుకోండి. ఇక్కడ మనకి ఈ 7878791638 9 అండి. ఓకేనండి. 7487916343. నేను ఇది కింద డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు మామూలుగా అయితే ప్రొవైడ్ చేసుకోండి మేడం. ఇలా హాయ్ అని పెట్టుకుని వాళ్ళు మీకు మెసేజ్ చేస్తారు. ఓకేనండి. Good luck all of you.